హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే పసుపు తయారు చేస్తున్నాను. ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, మేడ మీద సరదాగా పసుపు కొమ్మలు వేసానండి. అవైతే పసుపు అయ్యేంత ఎక్కువగానే పసుపు కొమ్మలు వచ్చినాయి. వాటిని పక్కన పెట్టేసి కన్నా మనం శ్రద్ధగా పసుపు తయారు చేసుకోవచ్చు అని చెప్పి నేను శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి పక్కన పెట్టాను. తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకో 2 టైమ్స్ కడిగి ఇప్పుడైతే ఉడకపెడుతున్నాను. ఈ వాటర్ అనేవి ముందు ఒక 5 నిమిషాలు బాయిల్ అవనియండి. అందులో ఈ పసుపు కొమ్మలు వేస్తున్నాను. పసుపు కొమ్మలు హార్వెస్ట్ చేసిన వీడియో ఆల్రెడీ ఎప్పుడో పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. పసుపు కొమ్మల్ని స్టవ్ మీద ఈ వేడి నీళ్ళలో 20 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. కొమ్మల్ని శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోవాలండి. మట్టి ఉంటే మళ్ళీ చిరాగ్గా ఉంటుంది. నేను ఫస్ట్ టైమే ఇలా పసుపు తయారు చేస్తున్నాను. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పసుపు కొమ్మల్ని చల్లారనివ్వాలి. పసుపు కొమ్మలు ఉడకపెట్టిన వాటర్ చూడండి, ఏదో పసుపు కలిపినట్టుగా కనిపిస్తున్నాయి. ఈ ఉడకపెట్టిన పసుపు కొమ్మలు మళ్ళీ మట్టిలో కానీ పెడితే వస్తాయో లేదో అనే విషయం నాకు తెలియదండి. నేను మామూలుగా ప్రతి ఇయరు పసుపు కొమ్మలు ఎలా ఆడించుకుంటామో అలాగే పసుపు కొమ్మలు మేడ మీద ఎండపోసాను. వాటిలో కొన్ని పసుపు కొమ్మలు అయితే మట్టిలో పెట్టానండి, అవే వచ్చినాయి. ఇవి మరి వస్తాయో లేదో నాకు తెలియదు. ఉడకపెట్టుకున్న పసుపు కొమ్మల్ని చాపింగ్ బోర్డు మీద చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నానండి. వీటిని ఇలా పసుపు కొమ్మల కింద మిక్సీ జార్లో వేస్తే మళ్ళీ మిక్సీ జార్ ఏమైనా ఖరాబ్ అవుద్దేమో అని, ఏమో చెప్పలేము, ఒక్కొక్కసారి జార్లు అవి ఇరిగిపోతాయి కదండి. అందుకని నేను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాను. వాటిని కూడా మళ్ళీ మినీ చాపర్లో వేసి ఉల్లిపాయలు కట్ చేసుకున్నట్టుగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం అనుకోండి, అవి ఈజీగా ఎండిపోతాయి. టైం కూడా ఊరికే ఎక్కువ రోజులు ఎండబెట్టక్కర్లేదు. మిక్సీలో కూడా బేగా పౌడర్ అవుతుంది. మిక్సీ జార్ పోద్దని చాలామంది అయితే వేస్తారండి. అయినా నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్ కిందే కట్ చేస్తున్నాను. వీటిని బాగా చాప్ చేసేసుకుని వీటిని బాగా ఎండబెట్టుకోవాలండి. ఉడకపెట్టిన వాటరు భలే పసుపు కలర్లో అయిపోయినాయి కదా. ఈ చాపింగ్ బోర్డు కూడా చూడండి, మంచి కలర్లో కనిపిస్తుంది, పసుపు కలరు.
ఎప్పుడు ఇలా పసుపు అయితే తయారు చేయలేదు. మేడ మీద ఎప్పుడు పెడుతూ ఉంటాను, కానీ మన పసుపు చేసేంతగా ఎప్పుడూ రాలేదు. ఏదో కొన్ని కొన్ని వచ్చాయి. వాటికైతే ఇంట్లోనే మొఖానికి అది రాసుకోవడానికి అది పక్కన పెట్టుకునేదాన్ని. ఈసారి అయితే కొన్ని ఎక్కువ వచ్చినాయి కదా అని చెప్పి బాగా ఇంట్రెస్ట్ కలిగింది, అందుకే తయారు చేస్తున్నాను. ఇవి మళ్ళీ పైగా ఇవి ఏంటంటే ఆర్గానిక్గా ఎటువంటి మందులు మనం కొట్టకుండా ఇంట్లోనే ఫెర్టిలైజర్స్, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చుకోవటం వల్ల పండినవి కాబట్టి వీటిని అయితే అసలు వదలము. ఖచ్చితంగా అయితే ఏదో రకంగా యూస్ చేసుకుంటామండి. ఈ పసుపు కొమ్ములు ఈజీగానే కట్ అవుతున్నాయండి. పచ్చివే కాబట్టి మనం కూరగాయలు ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ అవుతున్నాయి. ఇవి పసుపు కట్ చేస్తుంటేనే స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఏదో పెళ్ళోళ్ళ ఇల్లులో వాళ్ళ సారికి అది పసుపు రెడీ చేసుకుంటారు కదా, అప్పుడు వాళ్ళ ఇల్లంతా ఎలా పసుపు వాసన వస్తుంది అలాగే వస్తుందండి, న్యాచురల్గా వస్తుంది. మేడ మీద వచ్చిన పసుపు కొమ్ములన్నీ పసుపు చేయట్లేదండి. కొన్ని అయితే నేను దాచిపెట్టుకున్నాను. ఎప్పుడైనా శనగపిండిలో కలుపుకుని ముఖానికి అది పెట్టుకోవడానికి బాగుంటుందని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇలా మినీ చాపర్లో వేసి చిన్న చిన్న పీసెస్ కింద అయితే చేశానండి. మొత్తం అన్నీ కూడా ఇలా ఈ చాపింగ్ దాంట్లోనే వేసాను. ఇవి అన్నీ ఎండిపోయి ఇందులో సగం అయిపోతాయండి. ఇందులో ఒక్కొక్కటి అక్కడక్కడ పెద్దవి ఉండిపోయినవి, వాటిని మళ్ళీ ఈ చాపింగ్ దాంట్లో వేసేస్తే మళ్ళీ అయిపోతాయి కదా అని ఏరేసి ఇందులో వేసేసానండి. ఇదిగోండి మొత్తం అయితే చాప్ చేసాక ఇన్ని అవినయి ఇన్ని వీటిలన్నింటినీ కూడా ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఇందులో సగమే అవుతాయి. మొత్తం అన్నీ కూడా ఎండిపోతాయి. ఎండిపోయి మనకి పసుపు అంటారా ఒక పావు కేజీ అలా వస్తుంది అంతే. ఎంతైనా పర్వాలేదండి, మన చేతులతో చేసుకున్నదే కొంచెమైనా సరే ఎంతో తృప్తిగా ఉంటుంది. మనకు ఆ సాటిస్ఫాక్షనే వేరు. మన చేతులతో మేడ మీద పండించుకున్న ఆకుకూరలు లేదా కాయగూరలే కానివ్వండి, ఏదైనా సరే హెల్త్కి చాలా మంచిది.
ఇది చూడడానికి అచ్చం పనసపొట్టులా ఉందండి. పనసపొట్టు ఆవ పెట్టి కూర వండుకుంటారు కదా, ఆ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. అంటే ఇప్పుడు సీజన్ అయిపోయింది, అన్నీ పనసపళ్ళు వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే దీన్ని తీసుకుని వెళ్ళి మేడ మీద ఆరపెట్టుకోవచ్చండి. ఎండిపోవాలన్నమాట. అంటే ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ లేకపోతే క్లాత్లో కానీ వేసుకుని ఎండబెట్టుకోవాలి. పేపర్ మీద పలచగా ఆరపెట్టేస్తున్నాను. బాగా ఎండలో గట్టిగా కాస్తున్నాయండి, అందుకనే 3 డేస్లో అయితే ఇలా పూర్తిగా డ్రై అయిపోయినాయి. ఇది పసుపు కలర్లో కనిపించట్లేదు కదా, అయినా పర్వాలేదండి. ఇప్పుడు మామూలుగా మనం బయట కొనుక్కున్న పసుపు కొమ్ములు కూడా సేమ్ ఇలాగే ఉంటాయి, ఈ కలర్లోనే డ్రై అయిపోయి ఈ కలర్లో కనిపిస్తాయి అవి కూడానే. ఇలా అయితే ఎండబెట్టేసాను. వీటిని ఇప్పుడు మిక్సీలో పౌడర్ చేసుకుందామండి. మొత్తం ఎండిపోయిన తర్వాత ఎన్ని అయిపోయినాయో చూసారు కదా, ఒక పావు కేజీ అని ఉంటాయి అంతే, అంతలా ఎండిపోయినాయి. ఇది ఇంకా కొంచెం బరగ్గా ఉందండి, ఇంకా బాగా పౌడర్లా అయిపోవాలి పసుపు. అందుకనే ఇంకొకసారి అయితే మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఇలా సరిపోద్ది. దీన్ని ఇప్పుడు జల్లించుకోవాలి. ఈ పసుపునంతా ఇప్పుడు జల్లించేస్తున్నానండి. మొరాలు అయితే ఎన్నో రాలేదండి, అవైతే ఇంకా మళ్ళీ పట్టడం ఎందుకని ఇంకా పక్కకు తీసేసాను. పసుపు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానండి, ఇప్పుడు న్యాచురల్గా అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈ పసుపుని ఒక గాజు కంటైనర్లో అయితే నేను స్టోరేజ్ చేస్తున్నాను.
ఊర్లో ఏంటంటే బయట పసుపు, మార్కెట్లో దొరికే పసుపు అస్సలు వాడమండి. ఇంటి దగ్గరే పసుపు కొమ్ములు తెప్పించుకుని బయట మరపెట్టించుకుంటాము. ఇప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా, సేమ్ అది ఇది కూడా ఒకే కలర్లో ఉన్నాయి. రెండు కూడా మంచివే అండి. ఈ పెద్ద సీసాలో అయితే ఆల్రెడీ మనం ఇంట్లో వాడుకునేదండి. ఇప్పుడు చిన్న బాటిల్లోదేమో ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా. రెండింటిని ఇలా పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. సేమ్ రెండు ఒకేలా ఉన్నాయి, డిఫరెన్స్ ఏమీ లేదండి. ఇదే అండి ఈరోజు మన పసుపు వీడియో అన్నమాట. నచ్చిందా? ఒకవేళ నచ్చితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం.